jangareddigudem లో బైనేరు ఒడ్డున వేంచేసి ఉన్న పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం వద్ద కార్తీక వన సమారాధన ఘనంగా నిర్వహించారు. కార్తీక మాసం పురస్కరించుకుని స్వామివారికి విశేష కైంకర్యాలు జరిపారు. ఈ కార్యక్రమానికి చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్, పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్, పరిమి సత్తిపండు, గుమ్మడి ప్రసాద్ హాజరయ్యారు. ఎమ్మెల్యే రోషన్ కుమార్ కు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వీరబ్రహ్మేంద్ర స్వామిని దర్శించుకుని పూజలు చేశారు. ఎమ్మెల్యే రోషన్ కుమార్ ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ కొండపల్లి కేసుబాబు, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం చిట్రోజు తాతాజీ, ఆలయ భూరి విరాళదాత అద్దంకి ఉమామహేశ్వరరావు, తంగిలపల్లి సత్యనారాయణ, గడ్డం రవికుమార్, విశాఖోటి రాము, శ్రీపాద శ్రీనివాస్, బీజేపీ నాయకులు సూరిభట్ల బుచ్చయ్యాచారి, లకనవరపు భోగేశ్వరరావు, పెసరగంటి త్రిమూర్తులు పాల్గొన్నారు. సభకు హాజరైన ఎమ్మెల్యే రోషన్ కుమార్ మాట్లాడుతూ విశ్వ బ్రాహ్మణులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని హామీ ఇచ్చారు. మాజీ ఎంపీపీ బీజేపీ నాయకులు కొండపల్లి కేసుబాబు మాట్లాడుతూ ఆలయం వెనుక భాగంలో విశ్వ బ్రాహ్మణుల సౌకర్యార్థం కళ్యాణ మండపం నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని కోరగా ఎమ్మెల్యే రోషన్ కుమార్ సూత్రప్రాయంగా అంగీకరించారు.
పలుకుతున్నాం సార్. ప్రతి ఒక్కరు కూడా.